దేవుని నామానికి స్తోత్రములు. కూడి వచ్చినటువంటి అందరికీ వందనాలు. వేదిక ఉన్నటువంటి సేవకులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. 25 సంవత్సరాలు క్రితం అసలు కేశాపూర్ గ్రామం అంటే మాకు తెలియదు. తెలియని ఆ రోజులలో సేవ అనేటువంటి మొట్టమొదలు ఒక భారము కలిగి మేము చాలా రోజులుగా ప్రార్థిస్తున్నాము. 1995 సంవత్సరంలో చిన్నప్పటి నుంచి, అంటే దాదాపు చిన్నప్పటి నుంచే మేమిద్దరం కూడా క్రైస్తవులమే. కాకపోతే క్రైస్తవ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. మా ఇండ్లల్లో పాస్టర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. కాకపోతే రక్షణ అన్నదానికి అర్థం తెలియనటువంటి సంఘాలలో మేము ఉన్నాము. అంటే రక్షణ అంటే ఇప్పటికి కూడా తెలియని సంఘాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే యేసయ్య రక్తంలో కడగబడ్డారు కానీ ఇంకా కానీ దాని గురించి పూర్తి అవగాహన లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే మేము మామూలు క్రైస్తవులుగా, నామమాత్రపు క్రైస్తవులుగా ఉన్న మమ్మల్ని దేవుడు పిలుచుకొని మా ఆడపడుచు నాన్సీ నీలిమ ద్వారా మమ్మల్ని ఇద్దరిని బాప్తిస్మము ద్వారా దేవుడు ఏం చేశాడంటే మళ్ళీ ఒక్కసారి రక్షణ మార్గంలో సత్యం అంటే ఎట్లుండాలా అన్న విషయాన్ని మాకు తెలియజేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించారు. ఈరోజు ఆమెను జ్ఞాపకం చేసుకుని ఆమె మా కోసం చాలా ప్రార్థన చేశారు. ఎందుకంటే అప్పటికి మా లైఫ్ అంతా కూడా చాలా చిందరవందరగా ఉండేది. నామమాత్రంగా ఉండడం, ఓన్లీ సండే క్రిస్టియన్స్ మేము అప్పుడు. అటువంటి మమ్మల్ని మా ఆడపడుచు ఏం చేసిందంటే తాను ఎన్నో రోజులు ప్రార్థన చేసింది మా కొరకు. తాను ప్రార్థన ఫలితమే ఈరోజు మేము మా కుటుంబం ఈ విధంగా నిలబడి ఉన్నాము. ఈరోజు నేను ఆమెను జ్ఞాపకం చేసుకోవడానికి చాలా గర్విస్తున్నాను. అయితే ఆ తర్వాత మేము ప్రార్థనలో ఉన్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం చేశామంటే సేవ చేయాలనేటువంటి ఆశ దేవుడు పుట్టించాడు. పుట్టించినప్పుడు కొంతమంది బ్యాచ్గా బయలుదేరి మేము ఏం చేసామంటే ఉపవాస ప్రార్థనలు చేసాము. ఆ ఉపవాస ప్రార్థనలు చేస్తున్నప్పుడు దేవుడు మాకేం చెప్పాడంటే, ఎంతసేపు మీరు ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, మీ ఇష్టమున్న గ్రామాలు తిరుగుతున్నారు, మరి అన్రీచ్డ్ అంటే ఇంత మటుకు రీచ్ కాని గ్రామాలకు వెళ్ళాలి, అదే అవుట్ రీచ్ పరిచర్య. ఈ అవుట్ రీచ్ పరిచర్యాన్ని మీరు ఇప్పుడు వింటున్నారు, కానీ మేము 1998వ సంవత్సరంలోనే అవుట్ రీచ్ స్టార్ట్ చేశాము. ఎందుకంటే ఎక్కడైతే రీచ్ కాలేని ప్లేస్, అది మన డిస్టిక్ పక్కనున్నా, మన ఊరి పక్కనున్నా, ఎక్కడున్నా కానీ అది అవుట్ రీచే. ఎందుకంటే మనం రీచ్ కాలేదు అక్కడికి. అయితే అప్పటికి కేశాపూర్కి ఎవరు రీచ్ కాలేదు. అక్కడికి దేవుడు మమ్మల్ని నడిపించి ఏం చేశాడంటే కేశాపూర్ గ్రామాన్ని మొట్టమొదలు బ్రదర్ సాల్మోన్ గారు మరియు మా హస్బెండ్ అరుణ్ కుమార్ అయ్య గారు ఇద్దరు వచ్చారు. వచ్చి మరి ఈ గ్రామంలో ఎప్పటికీ క్రైస్తవులు ఎవరు లేరు, కాకపోతే ఉన్నారు కొంతమంది, కానీ వాళ్ళు కూడా ఎవరికి ప్రపంచానికి తెలియకుండా ఉన్నారు. అలా వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ మాకు కనిపించినటువంటి అయ్యగారికి, తర్వాత సాల్మోన్కి కనిపించినటువంటి వాళ్ళు ఎవరంటే శోభక్క. ఈరోజు అందరు కూడా శోభక్కకు దయచేసి అందరు క్లాప్స్ కొట్టండి ఆమెకి.
అక్క ఒకసారి మీరు నిలబడాలి, అందరికీ కనిపించాలి మీరు. ఆ శోభక్క ద్వారా మేము ఈ గ్రామానికి రీచ్ అయ్యాము. అలా రీచ్ అయిన తర్వాత ఆవిడ మమ్మల్ని బాగా అంటే ప్రోత్సహించి గ్రామానికి ఇచ్చిన తర్వాత మేము ప్రార్థనలు నడిపిస్తున్నాము. అలా తన కుమారుడు వారు సేవకుడుగా ఉండాలని అనుకున్నప్పుడు శోభక్క నిజంగా ప్రోత్సహించి తను అభిషేకము తీసుకోవడానికి గాను వాళ్ళ కుమారుని ప్రోత్సహించింది. నిజంగా తాను ఒకతే ఉండేది, బాబు కూడా ఒక్కడే అయినప్పటికీ కూడా తను తన కొడుకు సేవకుడు కావాలని తను అనుకుంది. అనుకొని తను సేవలో నడిపించడానికి ట్రై చేసినప్పుడు నిజంగా బాబు చేసినటువంటి సేవను మేము మర్చిపోలేదు. ఈ రోజు వరకు కూడా మేము యిర్మీయాను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే చాలా అంటే హృదయానికి దగ్గరగా ఉన్నటువంటి కుమారుడు, ఇప్పటికీ కూడా మేము జ్ఞాపకం చేసుకుంటాము. అయితే దాని తర్వాత దేవుడు మమ్మల్ని ఇంకా ఇంకా ప్రోత్సహిస్తూ ఎంతోమందిని ఎంకరేజ్ చేస్తూ సేవకులుగా ఉండడానికి గాను ఈ గ్రామంలో చర్చ్గా కూడుకున్నాము. ఈ కమ్యూనిటీ హాల్లో కూడుకునే వాళ్ళము. తర్వాత ఎంతోమంది పిల్లలు చాలామంది బాప్తిస్మాలు తీసుకోవడం, తర్వాత చిన్న చిన్న సంఘాలుగా ఏర్పడడం అంటూ జరిగింది. అయ్యగారు ప్రోత్సహించబడ్డారు. అయ్యగారికి ప్రోత్సాహం ఎక్కడి నుంచి లభించిందంటే కేశాపూర్ నుంచే లభించింది. ఎందుకంటే కేశాపూర్ వాళ్ళు చేసినటువంటి ప్రార్థన, ఇక్కడ మొదలుపెట్టినటువంటి సేవ ద్వారానే ఈరోజు అయ్యగారు దేశ విదేశాలకు వెళ్తున్నారు. నిజంగా we are blessed. దేవుడు మమ్మల్ని బహుగా ఆశీర్వదించాడు. దేంట్లో? సేవలో. మాకు డబ్బు అవసరం లేదండి, డబ్బు అక్కర్లేదండి. మాకు డబ్బు ఎప్పుడు కావాలో దేవుడు అప్పుడు ఇస్తాడు. మేము వెళ్ళాలనుకున్నప్పుడు చేతిలో చిల్లి గవ్వ లేనప్పుడు ఓఫీర్ గారి మీటింగ్స్ పెట్టాం మేము. అప్పుడు కూడా మా దగ్గర ఒక్క పైసా లేదు. మా ఇంట్లో ఉన్నాయి 15 రూపాయలు మాత్రమే. తర్వాత మేము మీటింగ్ పెట్టిన తర్వాత చూసుకుంటే మీటింగ్కి సరిపడేంత మొత్తం ఏమేమి మేము అప్పులు చేసామన్నీ తెరిపోయినాయి. మళ్ళీ మా దగ్గర ఏమీ లేదు. అంటే దేవుడు నిజంగా ఏం చేశాడంటే ఆయన అనుకున్న కార్యాన్ని నెరవేర్చడానికి గాను డబ్బు ఆయన్నే సమకూర్చుకున్నాడు. ఈ రోజు వరకు సమకూరుస్తూనే ఉన్నారు. ఈరోజు మా సంఘాలు అంటే మన సంఘాలు అన్నీ కూడా ఇలా విస్తరించి ఇంతమంది ఒక్క దగ్గర కూడుకొని మనం అందరము దేవుణ్ణి స్తుతించడానికి ఈ అవకాశము దేవుడు కల్పించాడంటే మనమందరం గొప్ప వాళ్ళమని కాదు, డబ్బున్న వాళ్ళమని కాదు, మనమందరం ఏమీ లేని వాళ్ళమని ఆయన ఉద్దేశం. ఎందుకంటే దేవుడు ఏం చేస్తాడంటే ఏమీ లేని వారిని, తర్వాత అందరూ తృణీకరించిన వారినే దేవుడు వాడుకుంటాడు. ఈరోజు గొప్ప సేవలుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు తృణీకరింపబడిన వాళ్ళే. ఒకరోజు అంటే మనం తృణీకరింపబడాలి అని అనుకుంటే దేవుడు తప్పకుండా మిమ్మల్ని దర్శిస్తాడు. కనుక ఈ రోజు నుంచి మనం చేయాల్సింది, మన నాయకుడైనటువంటి ఓఫీరయ్య గారు ఈ రోజు వరకు మేము మొట్టమొదలు అయ్యగారు మీటింగ్ పెట్టినప్పుడు ఆయన చాలా సింపుల్గా ఉన్నారు. అసలు ఆయనను చూసి నేను అసలు ఊపిరయ్య గారు అని గుర్తుపట్టలేదు. నేను మొట్టమొదలు ఆయన ఇంటికి రిసీవ్ చేసుకున్నాను. నేనే ఎవరు వచ్చారు ఎవరు వచ్చారంటే ఆయన చిన్న మేము పాంప్లెట్ చేసినప్పుడు అందులో ఫోటో ఇంత ఉంది అయ్యగారిది. అసలు అప్పుడు ఆ మొహం చూసి అయ్యగారు అనుకొని అయ్యగారు రండి రండి లోపలికి పిలిచాను. మామూలు వైట్ లాల్చి పైజామా వేసుకొని వచ్చారు అయ్యగారు. ఆయన నిరాడంబరత్వాన్ని చూసిన తర్వాత మేము ఒకటి నేర్చుకున్నాం. ఏంటంటే ఎప్పటికీ కూడా నిరాడంబరంగానే ఉండాలి అనేటువంటి ఒక పాఠాన్ని మేము నేర్చుకున్నాం. అలా నేర్చుకున్నటువంటి పాఠాన్ని మేము ఇప్పటి వరకు కొంచెం వరకు ఫాలో అవుతున్నామని అనుకుంటున్నాము. ఇక అది దేవుని కృప, అది మేము అనుకోవడం మటుకే, దేవుడు ఏమనుకుంటున్నాడో మాకు తెలియదు. అయితే నిజంగా ఆయనలో ఎంత తగ్గించుకునేటువంటి మనస్తత్వం ఉన్నదో కొంత మనలో కనుక ఉంటే ఆయనంత గొప్ప ప్రవక్తగా మారడానికి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కనుక మనల్ని మనం తగ్గించుకుందాము, దేవుడు మనలో హెచ్చింపబడాలి. మనం తగ్గించుకోవాలి, ఆయన మనలో హెచ్చింపబడాలి. నిజంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కూడుకొని ఆయనను 25 సంవత్సరాల వసంతాలను కంప్లీట్ చేసుకున్నటువంటి ఈ కేశాపూర్ సంఘాన్ని మనం అందరం సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడానికి దేవుడు మనకు చూపించినటువంటి కృపకై మీకు వందనాలు చేస్తున్నాను. దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇందులో ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఈ స్ఫూర్తితో సేవ ఇంకా ముందుకు సాగాలి అనేటువంటి ఆశ ప్రతి ఒక్క సేవకుడు కలిగి ఉండాలని నేను ఆశిస్తున్నాను. మనము సేవకు ప్రతిష్ఠింపబడినప్పుడు తప్పకుండా సేవ చేయాలి. తర్వాత సేవలో దయచేసి పోటీ ఉండాలి, కానీ ఏముండొద్దండి, పొరపొచ్చాలు ఉండకూడదు. అది మర్చిపోకుండా మనమందరం కలిసిమెలిసి సేవ చేయాలని మనమందరము ఈరోజు తీర్మానం తీసుకుందాం. మనం ఏం చేసినప్పటికీ కూడాను కక్ష చేతనైనను మిష చేతనైనను ఏం సాధింపబడాలండి? క్రీస్తు ప్రకటింపబడాలి. అదే మనం చేయాల్సినటువంటి పని. కనుక ఈ రోజు నుంచి మనము అదే మాట మీద నిలిచి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చాలా సమయం తీసుకున్నందుకు మన్నించండి. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి వందనాలు.